రెడ్డి జాగృతి సంబంధించిన లీడర్లు వాళ్ళకు రెండు వారాల టైం ఇచ్చారు. రెండు వారాలలో వాళ్ళు ఎప్పుడైనా రిప్లై పిటిషన్ దాఖలు చేయవచ్చు. కాబట్టి ఇంత పెద్ద ప్రాసెస్ ఉంది. కాబట్టి ఇప్పట్లో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం జరగకపోవచ్చు. దాదాపు నెల రోజులు టైం పడేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. రేవంత్ రెడ్డి నిన్న మాత్రమే ఫెయిల్ కాలే, అంతకంటే ముందే ఫెయిల్ అయ్యిండు. రేవంత్ రెడ్డి ఆగస్టు ఆరో తారీఖు ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా పెట్టిండు. ఆ ధర్నాకు రాహుల్ గాంధీ రాలే. ఆ ధర్నా దేనికి చేసిండు? బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావాలని చెప్పి చేసిండు. రాహుల్ గాంధీ అటెండ్ కాలే ఆ మీటింగ్. అప్పుడే రేవంత్ అన్న ఫెయిల్ అయిపోయిండు. అప్పుడే కదా, అంతకంటే ముందు బీసీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు ఢిల్లీలో ఇరవై నాలుగు జూలైలు ఇస్తే జూలైలో కూడా సోనియా గాంధీ రాలే. సోనియా గాంధీ రేవంత్ రెడ్డికి లేఖ పంపించింది, నేను రాలేకపోతున్నా అని చెప్పి. అప్పుడు రేవంత్ అన్న ఫెయిల్ అయ్యిండు, అటర్ ఫ్లాప్. ఢిల్లీలోనే రేవంత్ అన్న ఫెయిల్ అయ్యిండు, హైకోర్టులో కాదు. హైకోర్టులో కంటే ఢిల్లీలో కూడా ఫెయిల్ అయ్యిండు, హైకోర్టులో కూడా ఫెయిల్ అయ్యిండు. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్న ఎట్లా చేయబోతున్నా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. మళ్ళీ బీసీ లీడర్లతో మీటింగ్ పెడతా ఉన్నాడట. అసలు రేవంత్ అన్న ఫస్టే స్టార్టింగ్లోనే ఇట్లా కూర్చోబెట్టి మాట్లాడి ఇదంతా చర్చ పెట్టి ఏం చేద్దాం ఏందనేది ఒక ప్రాపర్ స్ట్రాటజీ ప్రకారం పోతే బాగుంటుండే. ఇష్టానుసారంగా మన డిసిషన్ ఫైనల్, మనం ఎట్లా చెప్తే అట్లా, మనం ఏది చేస్తే అది నడుస్తుందంటే కాదు కదా. చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానం ఉన్నది, రాజ్యాంగం ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి కాపాడడానికి, న్యాయం కాపాడడానికి. గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ పెండింగ్లో ఉంది, బీసీ బిల్లు పెండింగ్లో ఉంది, రాష్ట్రపతి దగ్గర బీసీ బిల్లు పెండింగ్లో ఉన్నాయి. అన్ని బిల్లు బిల్లులు పెండింగ్లో ఉండి మేము బిల్లు బిల్డింగ్లు కడతామంటే ఎట్లా? బిల్లులు పెండింగ్లో ఉంటే మేము బిల్లులు కడతాం, లేకపోతే మేము బిల్డింగ్లు కడతాం. ఇవన్నీ రేవంత్ అన్న వర్షన్. ఇది కాని పని కదా. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి రేవంత్ రెడ్డి వ్యవహారం పైన బీసీ లీడర్లు మండిపడుతున్నారు. తెలంగాణ బంద్ చేస్తాం, తెలంగాణ బంద్కు పిలుపునిస్తున్నాం, బంద్ ప్రకటించాల్సిందే అనేది బీసీ లీడర్లకు సంబంధించినటువంటి వర్షన్. చూద్దాం ఏం జరగబోతుందో.